పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో 100 పడకల ప్రభుత్వ ఆసుపత్రిని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ఆకస్మికంగా తనిఖీ చేశారు. టీడీపీ ప్రభుత్వ హయాంలో మంజూరైన 12.60 కోట్లతో గత ప్రభుత్వంలో చేపట్టిన కొత్త భవన నిర్మాణ పనులు అస్తవ్యస్త తీరుపై తీవ్ర అసహనం వ్యక్తం చేస్తూ సంబంధిత ఇంజనీరింగ్ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. భవన స్లాబ్ నుంచి లీకేజ్ అవుతున్న వర్షం నీరు, పలు చోట్ల నిల్వ ఉన్న నీరు పరిస్థితులను స్వయంగా చూసిన మంత్రి మీ ఇంటి నిర్మాణాలు ఇదే విధంగా ఉంటాయా అంటూ ప్రశ్నించారు. ప్రభుత్వం మారిందని పనులన్నీ నాణ్యతతో సవ్యంగా జరగాలని ఆదేశించారు. అధికారులకు పలు సూచనలు చేశారు. పాత ఆసుపత్రిలో బాలింతలను పలకరించి శిశువులను ఎత్తుకొని ముద్దాడారు. సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా మంత్రి నిమ్మల రామానాయుడు మాట్లాడారు.
ఏంటి పొజిషన్ అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి కదా మీరు. ఒకసారి చెక్ చేసుకుని ఇప్పుడు ఎక్కడ వీక్గా ఉంది, సపోజ్ ఇది ఇక్కడ చెమ్మ కనపడుతుంది, ఎక్కడైనా వీక్గా ఉందా, లేదా ఎక్కడ వీక్గా ఉంది, వీటిని మీరు ఐడెంటిఫై చేసుకోవాలి కదా. ఇప్పుడు మీరు హాస్పిటల్ ఇప్పుడు ఓల్డ్ అయిపోయి కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మీరు ఏంటంటే ఎవ్రీడే మానిటరింగ్ చేసి చూసుకోవాలి. రైనీ సీజన్
మేడం గారు.
యాక్చువల్గా అది 1 ఇయర్లో కంప్లీట్ కావాలి. అటువంటిది గవర్నమెంట్ వస్తంలో వాళ్ళు 5 సంవత్సరాలు ఇట్లానే పెట్టేశారు. మళ్ళీ మీకు ఏదైనా ఇబ్బంది వస్తుందేమో అని చెప్పేసి అందులో ఇందులో షిఫ్ట్ చేశారు. అంటే అక్కడ ఎక్కువ ఇబ్బంది నిలబడకూడదు కదా స్లాబ్ మీద, ఇలా నిలబడితే ఏమవుతుంది, అది లీక్ అవ్వకపోతే దగ్గరుండి చూసుకోండి. ఒకరోజు 2 రోజులు అయినా ఎక్కడ ఇలాంటి చుక్క నీరు ఉండకూడదు. దీన్ని ఏం చేస్తారో చూసుకోండి. మీరు ప్లానింగ్ మొన్న సమ్మర్లో మే నెలలో చేసినప్పుడు ఇక్కడ ట్రీట్మెంట్ చేశారు, అక్కడ ట్రీట్మెంట్ చేశారు, సెంటర్లో వదిలేశారు. మళ్ళీ పోనీ సెంటర్లో వాటర్ ఎటు వెళ్ళాలో కూడా మీకు దారి తెన్ని లేకుండా చేస్తున్నారు. ఎట్లా మీరు ఇంజనీరింగ్? మీరు ఎప్పుడైనా వచ్చారా ఎస్సీ గారు?
సార్ చూశాను సార్.
మరి చూసినప్పుడు మీరైనా డైరెక్షన్ ఇవ్వాలిగా. మీరు చూపించండి, ఏ స్లాబ్ అయినా మీరు మీ ఇంటి మీదకి ఎక్కేయాలంటే ఫస్ట్ ఫ్లోర్కి, మీ ఫస్ట్ ఫ్లోర్లో ఎక్కడైనా నీళ్ళు ఉంటే అడగండి. అవును, వాటర్ అడిగారు. వాటర్ అడిగినప్పుడు దీన్ని వాటర్ వెళ్ళే మార్గం చూపించాలి కదా. ఇప్పుడు మీ ఇంటి దగ్గర ఉంటుందా ఇట్లాగా? మీకు బిల్డింగ్ ఉందిగా, మీకు మీ బిల్డింగ్ పైన ఇట్లా వాటర్ నిలబడుతుందా? మరి మీ ఇల్లు ఒకటి హాస్పిటల్ ఒకటి, కనీసం ఎవరైనా కూడా చుక్క నీరు ఉంటే అది ఆటోమేటిక్గా లీక్ అయిపోద్ది. ఇప్పుడు ఇక్కడ వాటర్లు అన్నీ ఎందుకు నిలబడతా ఉన్నాయి? ఎందుకు పని చేయట్లేదు మీరు? ఇప్పుడు గవర్నమెంట్ అనేది మారిందా? గవర్నమెంట్ మారిందని మీకు తెలియట్లేదా?
వెళ్తున్నాం.
ఇప్పుడు 1 మంత్ అయింది కదా, మరి పాటికి అన్ని లైన్ చేయించాలి కదా మీరు. స్పీడ్గా క్లియర్ చేయాలి. ఇప్పుడు పక్కనేమో హాస్పిటల్ అక్కడేమో పడిపోయేలాగా ఉంటాయి.
లేదు, గవర్నమెంట్ విజిట్ చేస్తున్నాం.
ఇక్కడ మీరు ఏమీ చేయకుండా గడ్డి మొలిపించి నీళ్లు పెట్టి వాళ్ళు చేసే వర్క్ కూడా చేయకుండా అట్లా చేసుకుంటే అట్లాగా. నేను ఆ రోజు 2019లో నేను అమౌంట్ తెచ్చాను, ఇది 12 కోట్ల 60 లక్షలు దీనికి 2019లో. అందులో నాకు ఆ రోజు 1 ఇయర్లో కంప్లీట్ చేయాలి బిల్డింగ్.
ఇప్పుడు వాటర్ వచ్చింది, ఇది ఈ వాటర్ ఎటు వెళ్తుంది? ఇప్పుడు రేపు పొద్దునైనా సరే అసలు ఇంత వాటర్ నిలబడింది ఏంటి? ఇది దీనికి స్లోప్ లేదేంటి? ఎటు దీనికి స్లోప్ ఎటు? ఈశాన్యం ఎటు? ఈశాన్యం ఎటు దీనికి? మరి ఈశాన్యం వైపు వెళ్ళాలి కదా. ఇప్పుడు ఒకవేళ వాటర్ వచ్చింది, నువ్వు ఇంకా క్లోజ్ చేయలేదు, వచ్చిన వాటర్ వచ్చినట్టు వెళ్ళిపోవాలి కదా బయటికి. 20,000 SFT zero ఎలా పెట్టి ఇప్పుడు కనీసం 1 ఇంచ్ పెట్టుకుని ఈ టైల్స్ వేసుకునేటప్పుడు లాక్కొస్తారు కదా.
ఇక్కడ వాటర్ బయటికి.
నీకు ఇప్పుడు రేపు పొద్దున, ఇప్పుడు నీకు ఇప్పుడు కాదు, ఇప్పుడు వాటర్ క్లోజ్ చేస్తావమ్మా. రేపు పొద్దున ఏదో కడగడానికో క్లీన్ చేయడానికో వాటర్ ఉంటుంది, ఆ వాటర్ అయినా పోవాలి కదా. పాకెట్ పట్టేసి నీకు లేకపోతే ఎక్కడైనా లీకేజీలు ఉంటే ఆ లీకేజీల నుంచి మళ్ళీ కిందకి వెళ్ళి మళ్ళీ ఎక్కడో డిస్టర్బెన్స్ చేస్తుంది కదా మళ్ళీ. ఐరన్ అంతా పోతుంది, పోతే ఏమవుతుంది? మళ్ళీ తురుపుడు మళ్ళీ పాడైపోతుంది. నువ్వు ఎక్కడ పడితే అక్కడ తెచ్చి పెట్టేస్తానంటావేంటి? స్లోప్ రావాలి కదా నీకు. అది పెట్టుకుంటావా? అది తర్వాత సంగతి, అసలు దాంతో సంబంధం లేదు. వాటర్ సెంటరింగ్ కట్టినప్పుడు లెవెల్ మెయింటైన్ ఇచ్చారు. ఎక్కడైనా ఒక సెంటరింగ్ డౌన్ కట్టాడు అనుకోండి, కొంచెం తొక్కింది అనుకోండి, ఇంకా అక్కడ తొక్కేసింది స్లాబ్. అదే మొన్న మీరు వచ్చారంట కదండి. ప్రారంభించుకోలేనిటువంటి భవనం కూడా ఇంకా లీకేజీలు వస్తూ ఉన్నాయి అని అంటే మరి ఏదైతే ఈ యొక్క వైఎస్ఆర్సిపి వాళ్ళ ప్రభుత్వ విధ్వంసానికి ఎక్కడో అమరావతి లేకపోతే ఎక్కడో పోలవరము లేకపోతే ఎక్కడో ప్రజావేదికో కాదు, మన పాలకులలో కూడా వాళ్ళ విధ్వంసానికి ప్రత్యక్ష సాక్ష్యాలుగా మరి ఏదైతే ఆ నూతన భవనం ప్రభుత్వాసుపత్రి భవనం కానీ, మొన్ననే మేము చూసాం ఏదైతే బొండాడు వెంకటరాజు గుప్తా కళాక్షేత్రం కానీ, ఇట్లా వాళ్ళ విధ్వంసానికి ఎట్లా ప్రతి ప్రాంతంలోనే ఎట్లా బలైపోయాయి అనేది. పాలకొల్లు ప్రభుత్వ ఆసుపత్రిని 50 పడకల ఆసుపత్రిని మళ్ళీ 100 పడకల ఆసుపత్రిగా పెంచుతూ 12 కోట్ల 60 లక్షల రూపాయలు కొత్త భవనం నిర్మాణం కోసం ఆ రోజు 3 సంవత్సరాలు తిరిగి తిరిగి ఆ నిధులు మంజూరు చేసుకుని 100 పడకల ఆసుపత్రిగా దీన్ని అప్గ్రేడ్ చేసుకోవడం జరిగింది. ఆ రోజు చాలా క్లియర్గా టెండర్లో కూడా అగ్రిమెంట్లో కూడా ఏదైతే కొత్త బిల్డింగ్ ఏదైతే ఉందో అది సంవత్సరంలో పూర్తవ్వాలని చెప్పేసి ఆ రోజు మేము అగ్రిమెంట్లో కూడా మరి పెట్టుకోవడం జరిగింది. కానీ దురదృష్టం ప్రభుత్వం మారిన తర్వాత మరి సంవత్సరంలో పూర్తవ్వాల్సినటువంటి ఏదైతే కొత్త భవనం మరి నిధులు ఉన్నప్పటికీ కూడా, నిధులు సమకూర్చినప్పటికీ కూడా మరి పనులు నత్తనడక నడిచి ఈ రోజుకి వాళ్ళ 5 సంవత్సరాల సమయం పూర్తయిపోయినా కూడా అది ఇంకా ప్రారంభించుకోలేనిటువంటి పరిస్థితిలో ఉండడం అనేది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ జాతకాన్ని తనమవనివ్వండి, వాళ్ళ అసమర్థతకి అదొక నిదర్శనం.